పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు, షాక్లో ప్రజలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. హైదరాబాద్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. నగరంలోని మాదాపూర్ పోలీస్ స్టేషన్లో సోమవారం రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పోలీస్ స్టేషన్లో సీజ్ చేసి ఉంచిన సిలిండర్లు పేలడంతో ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. స్టేషన్ సమీపంలోని బాణసంచా కాల్చడంతో నిప్పురవ్వలు ఎగిసిపడి సిలిండర్ల మీద పడ్డాయి. ఈ క్రమంలోనే పేలుడైతే సంభవించినట్లుగా తెలుస్తోందని చెప్తున్నారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని వెంటనే మంటలను ఆర్పివేశారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాద ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదన్నారు. మాదాపూర్ డీసీపీ వినీత్ సీజ్ చేసిన సామాగ్రిలో ప్లాస్టిక్ చెక్కలకు సంబంధించి ఉండడంతో మంటలైతే చెలరేగాయనైతే చెప్పారు. ఇక అలాగే నిన్న హైదరాబాద్ ఆర్టీసీ డిపోలో అయితే కనుక హైదరాబాద్లో ఆగి ఉన్న రెండు టీఎస్ఆర్టీసీ బస్సులు అగ్ని ప్రమాదానికి గురై పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇందులో అదృష్టం కొద్దీ ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. దిల్సుఖ్ నగర్లోని బస్సు డిపోలో నిలిపి ఉంచిన రెండు బస్సులు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఒక బస్సు పూర్తిగా కాలిపోగా మరో బస్సు పాక్షికంగా దగ్ధమైంది. మంటలను గమనించిన బస్సు డిపో సెక్యూరిటీ అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందించారు. ఫైర్ ఇంజన్లు వచ్చేలోపు అందుబాటులో ఉన్న నీటితో మంటలు ఆర్పేందుకు ప్రయత్నించారు. ఆ తర్వాత మలక్పేట అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి చేసి తీసుకొచ్చారు. బ్యాటరీలోని కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా మంటలు చెలరేగినట్లు గుర్తించారు ఫైర్ సిబ్బంది. ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్నారు ఆర్టీసీ అధికారులు.